గండ్ర సత్యన్న నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! देश की नेता राहुल गांधी! देश की नेता राहुल गांधी! देश की नेता राहुल गांधी! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! నశించాలి, నశించాలి! నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి! నశించాలి, నశించాలి! పిసిసి అధ్యక్షుల ఆదేశానుసారం, మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బీసీ బిల్లుకు వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఈరోజు మనం మండల కేంద్రంలో బంద్ ప్రకటించడం జరిగింది. బీసీలు గత 100 సంవత్సరాలు నుంచి బీసీలను అణగదొక్కే క్రమంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన 2024 కులగణనలో భాగంగా ఈరోజు 42% రిజర్వేషన్ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు గవర్నర్ దగ్గర బిల్లు పెడితే 6 నెలల నుంచి పెండింగ్ పెట్టిన బీజేపీ ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు వాళ్ళకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. బీసీల పట్ల వ్యతిరేకంగా ఉన్న బీజేపీ ప్రభుత్వానికి మొన్ననే బండి సంజయ్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడనే బీసీల 42% బిల్లును అనగదొక్కాలనే పద్ధతిలో సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. బీజేపీ ప్రభుత్వానికి ఒకటే చిత్తశుద్ధి ఉంటే ఈరోజు గవర్నర్ ఆమోదించాలి, పార్లమెంటులో బిల్లు పెట్టి 42% బీసీలకు న్యాయం చేసే దిశగా సహకరించాలి తప్ప ఈరోజు వ్యతిరేకంగా బీసీల పట్ల పూర్తిగా వ్యతిరేకంగా మొండి వైఖరి నిర్వహించినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని తుంగలో తొక్కే దిశగా బీసీలందరూ ఐక్యమై ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో తుంగలో తొక్కి వందల లోతుల అడుగులో బీజేపీ ప్రభుత్వాన్ని తొక్కాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా మాకు బీసీల పట్ల 42% రిజర్వేషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.